ఎక్కడ తిరిగారంట? ప్రభుత్వ ధనంతో లోకేష్ బాబు విమానాల్లో తిరిగాడని మీరు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా. ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 75 సంవత్సరాల వయసులో నిత్యం రివ్యూ మీటింగులతో, గత పాలకులు ఎలా పనిచేశారో మనం చూసాం, నిత్యం రివ్యూ మీటింగులతో క్వాంటమ్ వ్యాలీ అభివృద్ధి లక్ష్యంగా, అమరావతి అభివృద్ధి లక్ష్యంగా, అలాగే వైజాగ్లో పెట్టుబడుల లక్ష్యంగా ఈ వయసులో కష్టపడి పనిచేస్తుంటే ప్రశంసించే స్థాయి, ప్రశంసిద్దామన్న ఆలోచన మీకు లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరీ దారుణంగా మాట్లాడతారు, తర్వాత మాట్లాడతా. అలాగే ముఖ్యమంత్రి గారు అంత కష్టపడి పనిచేస్తా, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ శాఖలో ఎంపీడీఓలు చాలామంది ఎంపీడీఓలు కానీ రిటైర్ అయిపోయే పరిస్థితి. ఇవాళ ఆయన పదోన్నతులు కల్పిస్తుంతో చాలామందికి 10,000 మందికి పంచాయతీరాజ్లో ఆయన పదోన్నతులు కల్పించినందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తూ, గౌరవ మంత్రి ఈ రాష్ట్ర యువ నాయకుడు లోకేష్ బాబు గతంలో అమెరికా వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళా. ఆ రోజున ఒకే ఒక రోజు ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ అన్వీల్ చేయడానికి అట్లాంటా తప్ప అన్ని రోజులు నిత్యం ఫార్చ్యూన్ 500 కంపెనీ సీఈఓలతో కొంతమందితో, గూగుల్ వాళ్ళతో మాట్లాడి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అదేదో మహేష్ బాబు సినిమాల్లో డైలాగ్ ఉంటుంది, నువ్వు మర్చిపోయారు, జనం మర్చిపోయారు, దేశం మర్చిపోయింది, కానీ గూగుల్ మర్చిపోదు కదా, అట్ట కొడితే ఇట్ట వచ్చేస్తుందని ఏదో కామెడీ స్కిట్ ఒకటి ఉంటుంది. అలాంటి గూగుల్లో గూగుల్ చేసుకుని చూస్తాం గురించి సినిమా రైటర్లకి డైలాగ్గా పనికొచ్చిన గూగుల్ని వైజాగ్ తీసుకొచ్చి గూగుల్ డేటా సెంటర్ని $15 బిలియన్ గూగుల్ తీసుకొచ్చిన లోకేష్ బాబుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మళ్ళీ సంవత్సర కాలం తర్వాత మళ్ళీ యుఎస్ వెళ్ళి పెట్టుబడులే లక్ష్యంగా తన యువగళం పాదయాత్రలో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామే నా లక్ష్యం అని చెప్పి ఆ దిశగా పనిచేస్తూ పెట్టుబడులను ఆకర్షిస్తూ అమెరికాలో 3 రోజుల్లో దాదాపు 18 కంపెనీల్ని గూగుల్ కానీ, ఎడోబ్ కానీ, ఎన్విడియా కానీ, ఇంటెల్ కానీ, ఏఎండి కానీ, ఓపెన్ ఏఐ కానీ, సేల్స్ ఫోర్స్, క్యాన్వా, అట్లాగే జీ స్కాలర్, ఆటోడెస్క్, ఇలా చదవటాకే చాలాసేపు పట్టే పరిస్థితి, క్రియేటివ్ ల్యాండ్, ఇలా కంపెనీలు కలిసి పెట్టుబడులు పెట్టండి ఈ రాష్ట్రంలో అని అడిగినందుకు లోకేష్ బాబును విమర్శిస్తున్నారని సూటిగా వైసీపీ నాయకులను అడుగుతున్నా. అలాగే ఆయన ఇండియన్ ఎకానమీ ప్రస్తుతం జీడిపి లెక్కల్లో 4.19 ట్రిలియన్ అయితే ఇవాళ ఎన్విడియా మార్కెట్ క్యాపిటలైజేషనే 4.6 ట్రిలియన్ డాలర్లు ఉంది. ఆ కంపెనీతో లోకేష్ బాబు సమావేశమయ్యాడు. ఆ కంపెనీని తీసుకొస్తాక ప్రయత్నాలు చేస్తున్నాడు. అలాగే ఇంటెల్ $193 బిలియన్ అలాగే ఎడోబ్ అనేది $145 బిలియన్. మంత్రి నారా లోకేష్ గారు ఈ కంపెనీలతో చర్చలు జరుపుతా పెట్టుబడుల లక్ష్యంగా వాటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు మళ్లించడానికి విశేష కృషి చేస్తుంటే లోకేష్ మాట్లాడే కంపెనీల పేరు స్పెల్ చేయటమే చాలామంది కష్టం వైసీపీ వాళ్ళకి. అంటే అందరినీ అంటలేదు, కొంతమంది బూతులు తిట్టేవాళ్ళు, ఇలా ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు, వాళ్ళే వచ్చి ఇవాళ మళ్ళీ ఇట్లా మాట్లాడటం చాలా బాధాకరం, తీవ్రంగా ఖండించాల్సిన అంశం కూడా. అలాగే ఈ ఇంత శక్తివంతమైన సామర్థ్యం ఉన్న కంపెనీల్ని తీసుకొస్తున్న లక్ష్యంగా పనిచేస్తున్న లోకేష్ బాబుకి ఆఫ్ the record మీరు కూడా ఏంట్రా బాబు లోకేష్ బాబు ఇలా మారిపోయాడు, మనం ఏదో అనుకున్నాం అని మీరు బాధపడుతున్నారని నేను బలంగా నమ్ముతున్నాను. యువగళం ముందు లోకేష్ బాబు వేరు, యువగళం తర్వాత లోకేష్ బాబు వేరు, బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ లాగా లోకేష్ బాబు 40 సంవత్సరాలు వచ్చినాక ఎవరికైనా వయసు వచ్చిన తర్వాత పరివర్తన ఉంటుంది. కానీ మాజీ ముఖ్యమంత్రి గారికి అలాంటి పరివర్తన ఏం రాలేదు. కానీ లోకేష్ బాబుకి ఆయన తెలుగులో సరిగ్గా ఒక పదం అటు ఇటు మాట్లాడతాడని పిచ్చి ప్రేలాపనలు మాట్లాడిన వాళ్ళు ఇవాళ లోకేష్ బాబుతో ఒక అరగంటో గంటో తెలుగులో చర్చించే నాయకులు మీ పార్టీలో ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎంత ఉందంటే బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ అని అభివర్ణించే అంత చరిత్రని లోకేష్ బాబు యువగళం పాదయాత్రకు ముందు, యువగళం పాదయాత్ర తర్వాత అని అంటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాంటి ఈ కంపెనీలన్నిటితో అపాయింట్మెంట్లు తీసుకుని వాళ్ళని తీసుకొస్తుంటే మీకు అభివృద్ధి పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏంటి? మీరు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారు అమెరికా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇలాంటి కంపెనీలు కలిసింది ఏమన్నా ఉంటే మీరు చర్చ రండి, నేను చర్చకొస్తా. అలాగే ఈ అంతర్జాతీయంగా లోకేష్ బాబు కంపెనీ ఓనర్లతో, కంపెనీ సీఈఓలతో, కంపెనీ ఎగ్జిక్యూటివ్తో సమావేశం అవుతాం జీర్ణించుకోలేక పిచ్చి ప్రేలాపనలు తప్ప మీకు మిగిలేది ఈర్ష్య, బాధ తప్ప, లేకపోతే సోషల్ మీడియాలో ఇంటర్నెట్ మీమ్స్కి పరిమితం అయిపోయే పరిస్థితి. ఈరోజు లోకేష్ బాబు ఎదురు కూర్చుని మాట్లాడేది ప్రపంచంలోని టెక్ కంపెనీలోని దిగ్గజాలతో మాట్లాడుతున్నాడు. అలాగే ఆ పెట్టుబడులను చూసి దేశం రాష్ట్రం వైపు చూస్తుందంటంలో కూడా ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఇన్ని కంపెనీలు తెచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంటుంది. వయసు అయిపోయిన వాళ్ళకి ప్రభుత్వం నుంచి పెన్షన్లు ఇవ్వడం, రేషన్ కార్డు సమస్యలు, వృద్ధాప్య పెన్షన్లు ఇలాంటివి ఇవ్వగలం. వాళ్ళ పిల్లలని కొంతమంది చూడకపోయినా ప్రభుత్వం ఆదుకుంటుంది. అలాగే మధ్య వయసు వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి కావలసిన సంక్షేమ పథకాలు కానీ, గిట్టుబాటు ధరలు కానీ, ఇలాంటి వ్యవసాయ ధరలు కానీ ఇవి చేస్తుంది. కనీసం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేవలం నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు వస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, ఈ రాష్ట్ర జీడిపి పెరుగుతుంది. ప్రతి కుటుంబంలో 25,000, 30,000, 40,000 ఉద్యోగాలు, IT ఉద్యోగాలకు అయితే లక్షల్లో శాలరీలు వచ్చే పరిస్థితి ఉంటేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. గతంలో మీరు పరిపాలించి అప్పులు పాలు చేసి భావితరాలను మీరు బానిసత్వంలోకి నెడదామని ట్రై చేశారు. రాష్ట్రం రావణ కాష్టంలో ఉంటే నిత్యం కష్టపడి 1వ తారీఖు జీతాలు ఇచ్చి ముఖ్యమంత్రి గారు కష్టపడి పనిచేసి ఈ రాష్ట్ర దశ దిశ మళ్ళీ గాడిలో పెడతానికి ప్రయత్నం చేస్తుంటే మీరు మాట్లాడే మాటలు మీ విఘ్నతకే ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ అని మీకు తెలియజేస్తున్నా. అలాగే మైక్రోసాఫ్ట్ కంపెనీ హైదరాబాద్ వచ్చినప్పుడు గూగుల్ పుట్ల అప్పటికి, తర్వాత ఇప్పుడు గూగుల్ వైజాగ్ వస్తున్న పరిస్థితి. గూగుల్ వచ్చిన తర్వాత Vizag is going to be rock. Chandrababu Naidu గారు మైక్రోసాఫ్ట్ తేటం వల్లే హైదరాబాద్ నగరం 2,90,000 కోట్ల రూపాయలు IT exports ఇవాళ చేస్తుందంటే దానికి కారణం chandrababu naidu గారు కాదా అనేది మీరు గుండె మీద చేసుకుని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇవాళ లోకేష్ బాబు స్ఫూర్తితో లోకేష్ తెచ్చిన కంపెనీ గూగుల్తో వైజాగ్ దశ దిశ మారిపోతుంది. It's going to be rock and many more companies will come. Vizag పెట్టుబడులకి స్వర్గధామం అవుతుంది దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి లోకేష్ బాబు పనితీరుని ప్రతి ఆంధ్రుడు అభినందిస్తుంటే మీకు మాత్రం వేరేగా కనపడతాం చాలా బాధాకరం. రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఏ పార్టీ అయినా పనిచేయాలి. మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం కాకుండా ఇలా మాట్లాడటం ఎంతవరకు సబ్బో మీరే ఆలోచించుకుంటే బాగుంటుందని మీ ద్వారా ఆ మాట్లాడే కొంతమంది నాయకులకి తెలియజేయాలనుకుంటున్నా. Any questions?
Lokesh Babu గారు జల్సాలు చేస్తా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తా విమానాల్లో తిరుగుతున్నారు.
ఎక్కడ తిరిగారంట? ప్రభుత్వ ధనంతో లోకేష్ బాబు విమానాల్లో తిరిగాడని మీరు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా. ప్రభుత్వ ధనంతో లోకేష్ బాబు తిరగలా, ఆయన వ్యక్తిగత పర్యటనలకి ప్రభుత్వం డబ్బు సింగిల్ పెన్ని కూడా వాడుకోవాలా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ గారికి ఒకటి కంపారిజన్ చేద్దాం అనుకుంటున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో పాల్గొన్న ఆ రోజున 2 సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేశా. ఆ రోజున ఆయనతో పాటు వచ్చిన వాళ్ళ భోజనాలు కూడా కృష్ణా జిల్లాలో నేను పెట్టా, గుంటూరు జిల్లాలో కృష్ణా ఇప్పుడున్న ఎంపీ ఆయన పెట్టాడు, ఏలూరులో ఎక్స్ఎంపీ పెట్టాడు. కానీ లోకేష్ పాదయాత్రలో లోకేష్ బాబుతో నడిచినప్పుడు నేను చేరిన కొత్తలో నేను దగ్గర నుంచి చూసా, ఆయన మనుషులకి వాళ్ళ టీంకి మొత్తం వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఆయనే పెట్టారు. లోకేష్ బాబు ఫ్లైట్లో ఎక్కడికైనా వ్యక్తిగత పర్యటనకి వెళ్ళినా తన సొంత నిధులతో వెళ్తున్నాడు తప్ప ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసి వెళ్ళట్లేదనే ప్రాథమిక నిజం మీరు తెలుసుకుంటే మీకు కనీసం మానవతా విలువలతో మీరు ఆరోపణలు చేసేది మానవతా విలువలతో కనీసం ప్రైమ్ ఆఫ్ ఎఫెన్సీ అని అంటారు కదా, అట్లా కొంచెం అన్నా ఆధారం ఉంటే మాట్లాడితే బాగుంటుంది. కానీ ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు హర్షిస్తారనుకుంటే మనం మీ నుంచి ఏం ఆశించలేం. మీరు మినిస్టర్లుగా ఉన్నప్పుడు బూతులు తిట్టి ప్రెస్ మీట్లు పెట్టి బండ బూతులు, గొడ్లను కాసేవాళ్ళు కూడా తిట్టిన బూతులు తిట్టిన మాట వాస్తవం కాదా? అది రాష్ట్ర ప్రజలు ఇంతవరకు మర్చిపోవాలా. కానీ నిత్యం రివ్యూ మీటింగులతో ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ శాఖల మీద రివ్యూ చేస్తున్నారు. మీరు ఎప్పుడన్నా అసలు రివ్యూ చేసిన పాపాన్ని పోయారా? గణాంకాలు చర్చకు సిద్ధమా? ఏ మంత్రి అయినా సరే, ఐఎన్పిఆర్ మంత్రులు కానీ మామూలు మంత్రులు కానీ ఏ మంత్రి అయినా ఎన్నిసార్లు రివ్యూ మీటింగులు పెట్టారు ఇప్పటి వరకు అనే దాని మీద నేను చర్చకైనా సిద్ధమే. అసలు ఎక్కడన్నా రివ్యూ మీటింగ్ పెట్టిన పాపానే పోలే. ఎంతసేపు chandrababu naidu గారు ప్రతిపక్ష హోదా పోగొడదామనో లేదా Chandrababu గారిని విమర్శిద్దామనో ఇట్లాంటి బూతులు తిడతామో ప్రజల్ని ఆఖరికి అన్ని రకాల మంత్రులు కూడా అలా శాఖలు వదిలేసి IT అప్పుడు బాగానే ఉంది. ఆ రోజున వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఐటీకి ఆర్థిక మాంద్యం లేదు, రిసెషన్ లేదు. కానీ ఒక్క కంపెనీ తెచ్చిన పాపాను పోలా. ఇవాళ ఆర్థిక మాంద్యం ఉన్నా ఐటీకి రిసెషన్ ఉంది, నో డౌట్ అబౌట్ it. అయినా కూడా ఇన్ని IT కంపెనీలు తెచ్చినాటికి లోకేష్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, తేటాకి చేస్తున్న ప్రయత్నానికి లోకేష్ బాబుని మనస్ఫూర్తిగా ప్రతి ఆంధ్రుడు అభినందిస్తున్నాడనే విషయం మీరు జీర్ణించుకోలేక ఇలా మాట్లాడుతున్నారని నేను భావిస్తున్నా.